హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే బయట దొరికే స్వీట్ షాపుల్లో తినే బాదుషాల ఇంటి దగ్గరే సింపుల్గా టేస్టీగా ఈ బాదుషాని ట్రై చేయొచ్చండి. ఎలా అనుకుంటారా? ఒకసారి స్వీట్ షాప్కి వెళ్తే అక్కడ ఉండే ఒక బాబాయ్ని అడిగితే ఒక సీక్రెట్ చెప్పారండి. ఆ సీక్రెట్ని ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. కంపల్సరీ స్కిప్ చేయకుండా చూస్తే లోన టేస్టీగా జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మెజర్మెంట్ కప్పుని తీసుకొని, మీ దగ్గర ఏదన్నా ఒక కప్పుని తీసుకొని ఇదే కప్పుతో ప్రతిది కూడా మెజర్మెంట్తో వేసేసుకోవాలని. ఒక కప్పు జల్లించిన మైదాని తీసుకోండి. కంపల్సరీ ఇదే కప్పుని పక్కన పెట్టుకోండి మెజర్మెంట్స్ కోసం. ఈ కప్పుని పక్కన పెట్టుకొని ఈ మైదాన్ని చక్కగా జల్లించుకొని వేసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లోకి చిటికెడ ముప్పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారా, ఒక 1 టీ స్పూన్లోన ముప్పావు టీ స్పూన్ అనమాట. ఇప్పుడైతే బేకింగ్ పౌడర్ అండి, ఇది కేక్ కోసం వాడతారు. బేకింగ్ సోడా వేరు, బేకింగ్ పౌడర్ కూడా. దీన్ని కూడా ఒక ముప్పావు టీ స్పూన్ వేసాను. దీంట్లో కూడా బేకింగ్ సోడా కూడా ఒక ముప్పావు టీ స్పూన్ వేసాను. ఒక అర టీ స్పూన్ అయినా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. రెండు కూడా వేస్తేనే ఫ్లఫీగా వస్తాయండి, పొంగుతూ వస్తాయి అన్నమాట. చక్కగా ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు మన రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని వేసుకుంటున్నాను అనమాట. దీని ప్లేస్లో బటర్ కానీ వేసుకోవచ్చు, లేకపోతే వేడి కాల్చిన నూనె కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. దీని వాటర్ అయితే మనం టీ గ్లాస్ చూస్తా ఎప్పుడు టీ తాగుతుంటాం కదా, ఒక గ్లాస్ వాటర్ కూడా పక్కన పెట్టేసుకొని చక్కగా ఇది అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకొని ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ పక్కన పెట్టుకున్నాం. కరెక్ట్గా అయితే టీ గ్లాస్ కరెక్ట్గా సరిపోతుందండి. చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే ఈ బాదుషా అనేది గట్టిగా వచ్చేస్తుంది అనమాట. సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత బాగా వస్తాయి అనమాట. చక్కగా మనం వేలుతో బాగా నలిపి చక్కగా కలిపేసుకోవడానికి ట్రై చేయండి అనమాట. బాగా కలుపుకొని, అలానే సెమీ సాఫ్ట్గా కలిపేవద్దు, నార్మల్గా సాఫ్ట్గా పిండి పట్టుకుంటే మెత్తగా ఉండేటట్లు కలిపేసుకోవాలన్నమాట. చక్కగా ఈ వాటర్ 1 గ్లాస్ కరెక్ట్గా సరిపోతుందండి. అడిషనల్గా ఏమీ యాడ్ చేయొద్దు. మీ దగ్గర ఉన్న గ్లాసుని బట్టి మీరు యాడ్ చేసుకోండి. చక్కగా ఇది చేయికి అంటుతూనే ఉండాలి. అలా అంటి చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని దీన్ని అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అంటారా, అలాగేమీ కాదండి. మనం దీనికి షుగర్ సిరప్ రెడీ చేసుకుంటాం కదా, అంతసేపు నానితే చాలండి. ఇవి బాగా ఎక్కువ కలిపేసానంటే క్రాక్స్ రావండి. తలని తక్కువ కలిపారనుకో అసలు ఫ్లఫీనెస్ రాదనమాట. మీడియంగా కలిపేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని మనం షుగర్ సిరప్ ఎంతసేపు చేస్తామో అంత, నాకైతే కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో షుగర్ సిరప్ రెడీ అయిపోయింది కాబట్టి ఇది హాఫ్ అన్ అవర్ చక్కగా నానితే సరిపోతుందండి. దీనిపై ఏదైనా పొడి క్లాత్ లేదా తడి క్లాత్ లేదా నార్మల్గా ఒక బౌల్ పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే దీన్ని అది నానిలో షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు కరెక్ట్గా బాగా మనం అయితే పిండి తీసుకున్నాం కదా, కప్పు షుగర్ సరిపోతుందండి. కరెక్ట్గా షుగర్ సిరప్ అనేది వేస్ట్ అవ్వకుండా మిగలకుండా చక్కగా సరిపోతుంది. మీకు ఇంకా షుగర్ సిరప్ కావాలి అనుకుంటే ఒక కొద్దిగా ఒక 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఎక్కువ షుగర్ కావాలి, కరెక్ట్గా నాకు అవసరం లేదు, కరెక్ట్ సరిపోయేటట్లయితే చక్కగా అయిపోతుంది. దీంట్లోకైతే ముందుగా మనము టీ గ్లాస్తో వాటర్ వేసాం కదా, అదే టీ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ పంచదార కరిగేంత వరకు బాగా మరగబెట్టుకోవాలన్నమాట. ఇది అనేది తీగ పాకం అవసరం లేదండి. మనం గులాబ్ జాములకి ఎలాగా పాకం పెట్టుకుంటామో సిరప్ను రెడీ చేసుకుంటాం, సేమ్ అదే ప్రాసెస్ అండి. చక్కగా తీగ పాకం ఏం లేదు, ఒక జిగటగా ఉండాలన్నమాట చేతికి అందితే. దీంట్లో బాగా షుగర్ కలిపి కరిగేంత వరకు బాగా మరగబెట్టుకొని ఒక 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇలాచీ పౌడర్ కూడా బాగా ఈ షుగర్ సిరప్లో మిక్స్ అయ్యేటట్లు గరిటెతో మిక్స్ చేసుకొని కలిపేసుకొని దీంట్లో అయితే ఇంకా సిరప్ బాగా జిగటగా అనిపిస్తుంది అనే టైం ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసి లేదా మరుగుతున్నప్పుడే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకోండి. అలా చూసారా జిగటగానే ఉంది, ఎటువంటి తీగపాకం కూడా రాలేదు. చూసారా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇలా బాగా మరిగిపోయింది. అయిపోయింది అనే టైం అప్పుడు ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుతున్నాం. ఎందుకు పిండుతున్నారు అనుకుంటున్నారా? ఈ నిమ్మరసం అని వేయడం వల్ల మనం బాదుషా చేసే టైం వరకు అంటే ముద్ద గడ్డలా కట్టకుండా పాకం అనేది గట్టి పడిపోకుండా పలుచగానే అలానే ఉంటుందన్నమాట. బాగా మిక్స్ చేసుకొని చూసారా, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను, ఎటువంటి తీగ పాకం లేదు, జిగట జిగటగానే ఉంది. దీన్ని పక్కన పెట్టి చల్లారించుకుందాం. ఇప్పుడు చూసారా మనం సిరప్ చేసినలోన ఇది సాఫ్ట్గా అయ్యి కొద్దిగా పొంగుతుంది అనమాట. తర్వాత దీన్ని ఎటువంటి మళ్ళీ కలపకుండా మళ్ళీ పిసికేసి నలిపేవద్దు. ఇప్పుడు ఎలా ఉందో అలా దాన్నే మనము చక్కగా ఒకేలా బాదుషా సైజు రావడం కోసం ఒకేలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. లేదు మాకు కరెక్ట్గా వచ్చిందంటే నార్మల్గా ఉండలు చుట్టేసుకోవచ్చు తీసేసుకొని. తర్వాత దీన్ని చూసారా నేను ఎలా చుడుతున్నా అలాగే చుట్టుకోండి. బాదుషా చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించాలండి. ఇప్పుడు ముద్ద కలిపేట గట్టి కలిపేసి అరిచి కంటే కొద్దిగా మెత్తగా సాఫ్ట్ కలిపి మిడిల్లో ఒక మిడిల్ ఫింగర్తో లేదా నార్మల్గా ఒక గారికి చిల్లు పెడుతుంటాం కదా, అలా చిల్లు పెట్టుకోవాలి. ఆ చిల్లు తర్వాత వేసి వేయించేసరికి ఆ చిల్లు అనేది కనిపించదండి. మనం ఎంత పెద్ద చిల్లు పెట్టుకుంటే అంత చక్కగా అనేది లాస్ట్కి ఒక చిన్న చుక్కలాగానే కనిపిస్తుంది అనమాట. చక్కగా అన్నీ చేసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. ఇప్పుడు చూసారు వీడియోలో చూపించిన విధంగా రెండు చేతులతో మిడిల్లో పెట్టి క్రాక్స్ ఉంటేనే మనకి అద్భుతంగా షుగర్ సిరప్ అని లాగుతుంది. క్రాక్స్ ఏం లేకుండా చక్కగా ముద్ద బాగా చుట్టేకండి, ఓకేనా. చక్కగా రౌండ్గా వస్తే చాలు బాదుషా షేప్ వచ్చి మిడిల్లో ఒక బొట్టల వేనుతో చుక్క అదే చిల్లు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత కడాయిపై ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. చెప్తాను అన్నాను కదా స్వీట్ షాప్లో సీక్రెట్ అనేది ఇదేనండి. వాళ్ళు ఏమంటే ఆయిల్ వేసిన తర్వాత బాగా హీట్ అయిపోతుంది కదమ్మా, ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి బాదుషాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి కొద్ది పైకి వచ్చేంత వరకు బాగా మంచిగా వేడి నూనెలో ఉండిన తర్వాతనే స్టవ్ని వెలిగించుకోండి. అప్పుడు బాదుషా కంపల్సరీ షుగర్ సిరప్ని కంపల్సరీ పీల్చుకుంటుంది. మీరు చేసే క్వాంటిటీ డబుల్ క్వాంటిటీ అవుతుంది. నేను అలానే చేశానండి. చూసారా, వీడియోలో చూసిన తర్వాత కొద్దిగా ఇంకా పైకి ఉబ్బుతున్నాయి అనేటప్పుడు స్టవ్ వెలిగించుకొని చక్కగా మంచిగా వేపించుకున్నానండి. ఎంత టేస్ట్గా వచ్చాయంటే అంత స్వీట్ షాప్ కంటే ద బెస్ట్గా వచ్చాయి అనమాట. ఇంటి దగ్గర తయారు చేసుకున్నాం. డబుల్ క్వాంటిటీ అయ్యే వీడియోలో చూపించినట్టుగా ఒక చిన్నగా వేసినవి అంతగా అయ్యేవన్నమాట. ఈ కంపల్సరీ అన్ని ఫ్లేము కట్టేసి కాకపోయినా నార్మల్గా లో ఫ్లేమ్లో అయినా పెట్టైనా ఈ ప్రాసెస్ చేయండి. అలా డైరెక్ట్గా బాగా వేగిపోయి బుడగలు తగ్గిపోయేవి అనే టైం అప్పుడు, క్రిస్పీగా అయ్యేవి అనే టైం అప్పుడు డైరెక్ట్గా మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకున్నాం కదా, ఆ వేడి నూనె నుండి తీసి కరెక్ట్గా డైరెక్ట్గా వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇది మీరు వేసిన వెంటనే తింటే మాత్రం కాదండి, ఒక 6 అవర్స్ అయినా 7 అవర్స్ అయినా ఓవర్ నైట్ 1 అవర్ అయినా ఈ షుగర్ సిరప్లో ఉంటేనే తెల్లవారికి షుగర్ సిరప్ అనేది ఆ బాదుషాలు చక్కగా పీల్చి మనం తింటుంటే ఆ కమ్మదనం తెలుస్తుంది అనమాట. అంత రుచిగా ఉంటాయి. లోన కూడా చక్కగా ఫ్రై అయిపోయి లోన కూడా జ్యూసీ జ్యూసీగా ఇంక ఈ తేనె అనేది పీల్చి ఎంత కమ్మగా అనిపిస్తుందంటే అంత కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో తిరిగి మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా తప్పు చేసి ఉంటే మాత్రం కంపల్సరీ ఏం చేశారో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను ఎలా తయారు చేసుకోవాలో, ఓకేనా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేస్తారు కదా. బాయ్.